అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 20వ వచనం నుండి 7వ అధ్యాయము 6వ వచనం వరకు.
6వ అధ్యాయము 20వ వచనం నుండి 7వ అధ్యాయము 6వ వచనము వరకు. మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు
మీరు పాపమునకు దాసులైనప్పుడు నీతి విషయమై
నీతి విషయమై నిర్బంధము లేని వారై ఉంటిరి.
నిర్బంధం లేని వారై ఉంటిరి.
అప్పటి క్రియల వలన
అప్పటి క్రియల వలన
మీకేమి ఫలము కలుగును?
మీకేమి ఫలము కలుగును?
వాటిని గురించి
వాటిని గురించి
మీరిప్పుడు సిగ్గుపడుచున్నారు కారా?
మీరు ఇప్పుడు సిగ్గుపడుతున్నారు కదా?
వాటి అంతము
వాటి అంతము
మరణమే.
మరణమే.
అయినను ఇప్పుడు
అయినను ఇప్పుడు పాపం నుండి
పాపము నుండి విమోచింపబడి
విమోచింపబడి
దేవునికి దాసులై
దేవునికి దాసులై నందున
నందున దేవునికి దాసులైనందున
దేవునికి దాసులై నందున
పరిశుద్ధత కలుగుటయే
పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము.
మీకు ఫలము. దాని అంతము
దాని అంతము
నిత్య జీవము.
నిత్య జీవము.
ఏలయనగా
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము నరకము, మరణము.
పాపము వలన వచ్చు జీతము మరణము. అయితే
అయితే
దేవుని కృపావరము
దేవుని కృపావరము
మన ప్రభువైన యేసుక్రీస్తునందు
మన ప్రభువైన యేసుక్రీస్తునందు
నిత్య జీవము.
నిత్య జీవము
రోమా 7వ అధ్యాయము.
రోమా 7వ అధ్యాయము.
సహోదరులారా, మనుష్యుడు బ్రతికియున్నంత కాలమే
సహోదరులారా, మనుషుడు బ్రతికినంత కాలమే
ధర్మశాస్త్రం అతని మీద
ధర్మశాస్త్రం అతని మీద
ప్రభుత్వము చేయుచున్నదని మీకు తెలియదా?
ప్రభుత్వము చేయుచున్నదని మీకు తెలియదా?
ధర్మశాస్త్రము ఎరిగిన మీతో
ధర్మశాస్త్రం ఎరిగిన మీతో
మాటలాడుచున్నాను.
మాట్లాడుచున్నాను.
భర్త గల స్త్రీ
భర్త గల స్త్రీ
భర్త బ్రతికియున్నంత వరకే
భర్త బ్రతికినంత వరకే
ధర్మశాస్త్రము వలన
ధర్మశాస్త్రము వలన
అతనికి బద్ధురాలు గాని
అతనికి బద్ధురాలు గాని
భర్త చనిపోయిన ఎడల
భర్త చనిపోయిన ఎడల
భర్త విషయమై ధర్మశాస్త్రము నుండి
భర్త విషయమై ధర్మశాస్త్రం నుండి
ఆమె విడుదల పొందును.
ఆమె విడుదల పొందును.
కాబట్టి భర్త బ్రతికి ఉండగా
కాబట్టి భర్త బ్రతికి ఉండగా
ఆమె వేరొక పురుషుని చేరిన ఎడల
ఆమె వేరొక పురుషుని చేరిన యెడల
వ్యభిచారిణి అనబడును గాని,
వ్యభిచారిణి అనబడును గాని, భర్త చనిపోయిన యెడల ఆమె
భర్త చనిపోయిన ఎడల ఆమె ధర్మశాస్త్రము నుండి విడుదల పొందెను గనుక
ధర్మశాస్త్రము నుండి విడుదల పొందెను గనుక
వేరొక పురుషుని వివాహము చేసుకొనినను
వేరొక పురుషుని వివాహము చేసుకుని
వ్యభిచారిణి కాకపోవును.
వ్యభిచారిణి కాకపోవును.
కావున సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించునట్లు
కావున సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలము ఫలించినట్లు మృతులలో నుండి
మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకని చేరుటకై
లేపబడిన క్రీస్తు అని వేరొకటికి చేరుటకై
మీరును ఆయన శరీరము ద్వారా
మీరును ఆయన శరీరం ద్వారా
ధర్మశాస్త్రము విషయమై
ధర్మశాస్త్రము విషయమై మృతులైతిరి.
మృతులైతిరి. ఏలయనగా మనము శరీర సంబంధులమై ఉండినప్పుడు
ఏలయనగా మనము శరీర సంబంధమై ఉండినప్పుడు
మరణార్థమైన ఫలమును ఫలించుటకై
మరణార్థ ఫలమును ఫలించుటకై
ధర్మశాస్త్రము వలననైన
ధర్మశాస్త్రమును వలన పాపేచ్ఛలు
పాపేచ్ఛలు మన అవయవములలో కార్యసాధకములై ఉండెను.
మన అవయవములలో కార్యసాధకులమై ఉండెను.
ఇప్పుడైతే దేని చేత నిర్బంధించబడితిమో
ఇప్పుడైతే దేని చేత నిర్బంధించితిమో
దాని విషయమై చనిపోయిన వారమై
దాని విషయమై చనిపోయిన వారమై
ధర్మశాస్త్రము నుండి
ధర్మశాస్త్రము నుండి విడుదల పొందితిమి కనుక మనము
విడుదల పొందితిమి గనుక మనము అక్షరానుసారమైన
అక్షరానుసారమైన
ప్రాచీన స్థితి గలవారము కాక
ప్రాచీన స్థితి గలవారము కాక
ఆత్మానుసారమైన
ఆత్మానుసారమైన
నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము.
నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము.